ఏదైతే విద్వేషాలు అనేటువంటివి ఉంటాయో, భేదం అనేటువంటి ఉంటుందో దానిని కట్టాలి. గురు సమక్షంలో ఈరోజు మనం అందరం ఒక దగ్గర జమ అయినాం. ఇక్కడ ఎంతోమంది కులాలు ఉన్నారు, మతాలు ఉన్నారు, ఇంకా వర్గాలు ఉన్నారు. ఎవరున్నా మనము ఎక్కడ కలుస్తున్నాము, ఎవరు ముంగట ఉన్నాము? గురువు దగ్గర ఉన్నాం. అదే మనం ముఖ్యం పాటించాలి. అందుకే షరీఫప్ప గారు నాయప్రభు బోధామృతంలో ఒక మంచి వాక్యం అనేటువంటిది చెప్పింది. ఏమని చెప్పిండు? నీది నాదని భేదం ఎంచకు, నీది నాదని భేదం ఎంచకు, నాలోనే నీవే ఉన్నావు. కాబట్టి ప్రతి మానవునిలో దైవత్వం అనేటువంటిది నిలిచి ఉన్నది. ఒకడు కూడా చిన్న పెద్ద అని లేదు. కానీ దానికి వావి వరుసలు ఉన్నాయి. అదేవిధంగా స్థానం అనేటువంటిది చిన్న పెద్ద అనేటువంటిది ఉన్నది. తమ్ముడు ఉన్నాడు, అన్న ఉన్నాడు. తమ్ముని మీద అన్న ఉంటే అన్నకు ఇజ్జత్ ఇవ్వాలి, ఇవ్వాలి కదా, పెద్దోడని ఇజ్జత్ ఇస్తాడు. పిల్లాడు ఉన్నాడు, తల్లి ఉన్నది విలువ ఇవ్వాలి, తండ్రి ఉన్నది విలువ ఇవ్వాలి. ప్రపంచంలో కారణజన్ములైనటువంటి మహానుభావులు వాళ్ళ నడవడి, వాళ్ళు రాసించినటువంటి గ్రంథాలు ఎంత మంచి ముచ్చట్లు చెప్పినాయంటే చెప్పరాదు. చెప్తే మనకు వింటున్నాం మనం. ఇప్పుడు అప్పగారికి జయ సద్గురు అంటాం, కానీ అప్పగారు నడిచేటువంటి నడవడి మనం ఏ విధంగా నడుస్తున్నామో, ఖాయమవుతున్నామో అది కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా ముహమ్మద్ ప్రవక్త గారు తన ఒక వాక్యంలో ఏం చెప్పిండంటే, తల్లిదండ్రికి ఎంత విలువ ఇవ్వాలి, తల్లికి ఎంత పెద్ద స్థానం ఇవ్వాలి, తల్లిదండ్రికి ఎంత విలువ ఇవ్వాలి, ఒక వాక్యంలో ఆయన మనందరికీ చెప్పిండు. ఏం చెప్పిండంటే, నేను నమాజ్ చదువుతుంటే నా తల్లి పిలిస్తే నా నమాజ్ని విడిచిపెట్టి ముందు తల్లి దగ్గర సేవ చేసేటందుకు పోతా. ఇప్పుడు నమాజ్ చదివేటప్పుడు ఎవరు పిలిచినా ఎవరు ఏం చేసినా వాడు పక్కకు చూడడు. కానీ ఒకవేళ నా తల్లి పిలిస్తే నేను తల్లి పిలిచింది అని నమాజ్ విడిచి కూడా పోతాను. తల్లికి అంత పెద్ద గౌరవత అనేటువంటిది ఉంది, తండ్రికి అంత పెద్ద గౌరవత ఉంది. ఇప్పుడు మనం శ్రీరామునికి చెప్పుకుందాం. శ్రీరాముడు ప్రపంచంలో ఉన్నటువంటి అంతమంది యుగ పురుషులలో ఆయన కూడా ఒక యుగ పురుషుడు. మంచిని చూపించిండు. తండ్రితో ఎట్లా ఉండాలి, తల్లితో ఎట్లా ఉండాలి, తమ్ముతో ఎట్లా ఉండాలి, అన్నతో ఎట్లా.